హాయ్ అండి, చింతపండు పులిహోర అన్నం చేస్తున్నాను. చాలా ఇష్టపడతారు ఎవరైనా సరే, సింపుల్గా చేసుకోవచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. మా ఇంట్లో కాస్త కారం తక్కువ తింటారు, పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒక మూడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకొని ఉడికించుకున్న శనగలు వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి ఆరోగ్యం కూడా శనగలు మనకి ఎముకలు గట్టిపడడానికి బాగా ఉపయోగపడతాయండి. మొలకలు ఎత్తిన శనగలు, పెసర్లు ఎక్కువగా తీసుకోండి. ఇవైతే నైట్ అంతా నానబెట్టి ఉడికించుకున్న శనగలు వేసుకున్నాను. కొద్దిగా ఇంగ వేసుకోండి. పులిహోర అన్నంకి ఇంగువ చాలా బాగుంటుంది. చింతపండు గుజ్జు వడగట్టుకొని వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అంతేకాదు, మనం ఎప్పుడూ కూడా పిల్లలకే కానీ ఏజ్డ్ వాళ్ళకి కానీ మొలకెత్తిన శనగలు తినడము, అట్లనే పెసర్లు, పల్లీలు అవి నానబెట్టుకొని మొలకలు ఎత్తి వచ్చినాక తినడం అలవాటు చేయాలి పిల్లలకి. ఏజ్డ్ వాళ్ళు అంత తినలేరు కాబట్టి మొలకలు వచ్చాక మిక్సీ పట్టి వాళ్ళకి ఒక దోశలాగా వేసి ఇచ్చినట్టయితే మంచి ప్రోటీన్ ఉంటుందండి. రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, రైస్కి సరిపడగా కూడా వేసుకున్నాను కాస్త ఇంగువ. చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఆ రైసు నైట్ ఉన్న రైస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడుదే వేసాను, లంచ్ బాక్సుల కోసం అని చేశాను. చాలా ఇష్టపడతారు మా ఇంట్లో, అందుకని చేశానండి. చాలా బాగుంది. చల్లగా అయినాక రైసు, ఉడికించుకున్న రైస్ని చల్లగా అయినాక వేసాను. వేడి వేడిదైనా వేయొచ్చు కానీ బాగా ముద్దలాగా అయిపోద్ది. పుల్లలు పుల్లలుగా ఉండాలంటే మనం చల్లగా అయినాక వేసుకుంటే బాగుంటుంది. ఇది కరివేపాకు పొడి అండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియో కూడా పెట్టాను, మీకు కావాలంటే చూసి చేసుకోండి. ఒక స్పూను ఇట్లా పులిహోర అన్నంలో కానీ లేదంటే ఏదైనా ఫ్రై చేసిన కర్రీస్లో కానీ వేసుకున్నట్లయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.